V S three six nine T V న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా పాములపాడు మండలం మజ్జార గ్రామమైన పెంచికలపల్లెలో బీసీ శ్మశాన వాటిక గురించి V S three six nine T V కథనాలను స్పందించిన పాములపాడు తహసీల్దార్ రత్నరాధిక. ఈరోజు పెంచికలపల్లె గ్రామంలో ఆరు వందల యాభై ఒకటి సర్వే నెంబర్ గల హిందూ శ్మశాన వాటికను కొలతలు వేయించిన తహసీల్దార్ రత్నరాధిక. పెంచికలపల్లె హిందూ శ్మశాన వాటికను సర్వే నిర్వహించిన పాములపాడు మండల సర్వేయర్ భాస్కర్.
సార్, ఇక్కడ ఈ హిందూ శ్మశాన వాటికను ఆక్రమించారని చెప్పి కొంతమంది మొన్న టీవీ ఛానళ్ళల్లో, పేపర్లలో స్పందించినారు. ఆ స్పందనకు ఎమ్మడే తహసీల్దార్, పాములపాడు మండలం తహసీల్దార్ రత్నరాధిక మేడం గారు మీకు సర్వే చేయమని చెప్పారు. మరి మీరు సర్వే ఏ విధంగా జరిగింది తెలుపగలరు?
నేను పాములపాడు మండల సర్వేగా పనిచేస్తున్నాను. ఇక్కడ హిందూ శ్మశాన వాటిక గురించి సర్వే నెంబర్ ఆరు వందల యాభై ఒకటి సర్వే నెంబర్ను సర్వే చేయమని తహసీల్దార్.
అన్న, నాది పెంచికపల్లి గ్రామం, నా పేరు ఎల్లగౌడు. నేను పోయిన ఐదు సంవత్సరాల కిందట వాళ్ళకి ఇసి వాళ్ళకి ఏం చెప్పినట్టే, ఒరే నా చేనులో ఐదు సెంట్లు కానీ రెండు సెంట్లు కానీ మూడు సెంట్లు కానీ మీకు ఎంత అవసరమైతే అంత మట్టి దొరకమని చెప్పిన. తిరిగి ఈరోజు మళ్ళీ ఏం చేశారంటే, నేను శ్మశాన వాటిక వాళ్ళ శ్మశాన వాటికను నలభై సెంట్లు కబ్జా చేసిందని చెప్పి నేను నా కొడుకు ప్రవీణ్ కుమార్ గౌడు అని మమ్మల్ని గబ్బు గౌరవం వచ్చినారు.
మీరు వాళ్ళకు మూడు సెంట్లు తీసుకోమని ఎస్సీ శ్మశాన వాటికకు ఎప్పుడు చెప్పడం జరిగింది?
ఐదు సంవత్సరాల కింద చెప్పిన, ఇప్పుడు కాదు ఐదు సంవత్సరాల కింద చెప్పిన. వాళ్ళ శవము ఒక శవం పూడ్చాను మా చేనులో. శవంలో పూసింటే మా ఊరి పిల్లోడు ట్రాక్టర్ పిల్లోడు ఏం చేసినా అంటే నీళ్ళుండి కనక్కలేక కొట్టినాడట. కొడితే వాళ్ళు నా కాడికి వచ్చి అడిగితే, ఒరే నాయన మీరు శ్మశానం మీదేనే మేము అనుకుంటున్నాము, మా పెద్దల నుంచి మీరు పుడుచుకుంటున్నారు, మీరు కట్టమింది బుడుచుకుంటున్నారు, దీంట్లో చేనులో బుడ్సాకరి, నా చేనులో కావాలంటే ఒక మూడు సెంట్లు కానీ నాలుగు సెంట్లు కానీ ఇచ్చా, మీరు బుడుచుకోరు, దాంట్లో మట్టి దొరకరు ముందని చెప్పిన. వాళ్ళు ఇంతవరకు కూడా దాన్ని మట్టి దొరకలే, వాళ్ళు చేసుకోలే, వాళ్ళు గట్టి వింది బుడుచుకుంటూనే ఉన్నారు. మళ్ళీ తిరిగి ఇవాళ మళ్ళీ ఈ తతంగం ఎత్తుకొని ఏదో వాళ్ళకు లోపల ఉద్దేశం పురిగా ఎవరో చెప్పినా వెనకండి నాటకం ఆడి చేతులతో వీళ్ళు నాటకం ఆడుతున్నారు. ఇలా
మరి మీరు ఐదు సంవత్సరాల క్రితము మూడు సెంట్లు శ్మశాన వాటికకు బూడ్చుకోమని చెప్పినావు.
చెప్పిన
మళ్ళీ ఇప్పుడు మీ ఉద్దేశం ఏమి ఇప్పుడు మీరు?
నేనైతే ఇప్పుడు ఇప్పుడు సర్వే చేసినాక సారు వచ్చినాడు, భాస్కర్ సార్ వచ్చినాడు, సర్వే చేసినాక నాకు ఆడికుందో నేను ఆడికి రాళ్ళు వేసుకుంటా, అర్ధ సెంటు కూడా గేను. ఇప్పుడు అది రెండు దానికి ఏ దానికి దీనికేం దానికేం
మాకు రెండింటికి పట్టాలు ఉన్నాయి.
ఉండయి.
మనసాక్షి పాపం చాలా ఇబ్బంది పడి ఆయన మనసులో ఆవేదన చెంది ఎంఆర్ఓ దగ్గరికి పోలీస్ అధికారుల సహాయాన్ని కోరినారు. మరి రెవెన్యూ అధికారులు కూడా వారు ఇక్కడ ఉన్నారు, సర్వే చేసి పూర్తి చేస్తున్నారు. నిజంగా ఎల్లాగౌడు ఆక్రమించుకున్నాడా లేదా నిజా నిజాలు తెలుస్తారు.
దానికోసమే మేము ఎంఆర్ఓ మేడం కానీ ఎండిఓ మేడం కానీ కలిసి ఎంఆర్ఓ మేడం కానీ కలిసి భాస్కర్ సార్ వచ్చి కొలితేసినారు. ఈ మాల మాలవులు మన బేరి మారన్న గారు దీనికి సంబంధించి వాళ్ళ దగ్గర పట్టా కానీ ఏదైనా వాళ్ళ దగ్గర ప్రూఫ్ ఉంటే తీసుకొని వచ్చి ఈరోజు గ్రామంలో కానీ లేకుంటే మన మండలంలో మన ఎస్ఐ సార్ గారు కానీ లేకుంటే ఇంకా ఎక్కడైనా కానీ దీని గురించి నివేదిక పెట్టి దాని గురించి ప్రూఫ్స్ ఉంటే ఏమన్నా దీని గురించి మాట్లాడాల్సిందే కోరుతున్నాము. కాకపోతే అప రాసుగా మాట్లాడము, దురుసుగా తిట్టడము అలాంటివి చేయకూడదని నేను ఈరోజు మీడియా ముందు చెప్తున్నాను.
మాది నంద్యాల జిల్లా పాములపాడు మండలం మద్దూరు మజా గ్రామంలో పెంచికలపల్లె. ఇంతకుముందు గత ఐదు రోజుల క్రితము బీసీ బీసీ శ్మశానం, హిందూ శ్మశానం శ్మశానం స్వాధీనం చేసుకున్నామని చెప్పి దొక్కుంటూ వచ్చినామని చెప్పి ఒక వర్గం పెద్ద మనుషులు ఉన్నారు. కాయలకాయలు ఉంది, నలుగురు పెద్దలు ఉన్నారు. మీకు శ్మశానం కావాలా, మీరు ఆక్రమించుకున్నారు, మీరు రాని రా కొద్ది తోలుకుంటామని అనేది ఏం చెప్పారు. వచ్చినారు, మీడియాకి చెప్పినారు. అందుకు మేము ఎంఆర్ఓ గారికి కానీ ఇక్కడున్న ఈ సర్వే సార్లకు కానీ న్యాయం చేసి మాకు న్యాయం చేసి పోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళ
ఆ రాయి రాయికి ఉండు, ఆ రాయి ఈ రాయికి యువతలే ఆరు యాభై ఒకటి, అవతలే
ఆరు యాభై లేదు, ఇతను కూడా లేదు సార్. ఇది ఈ మూల కూడా మొత్తం టోటల్ ఇది వేరే నంబర్ సార్.
ఇది ఏమొస్తుంది నంబరు? ఆరు యాభై రెండు అయినా పొరంపోగుది, అది ఆరు యాభై రెండు.
అది యాభై రెండు, యాభై రెండు ఆరు ఆరు ఐదు
ఉండు ఉండు కొంచెం నేను చెప్పే వరకు పూర్తిగా విను.
సార్ చెప్పండి.
ఇప్పుడు ఈ రాయి కానుంచి ఈ రాయి కానుంచి ఆ రాయి వరకు యువతల్ది ఆరు యాభై ఒకటి, అవతల్ది యాభై రెండు.
నిదానంగా లేరా నాయనా. యాభై ఒకటి రెండు అంతే సార్.
దీని గురించే మాట్లాడుతున్నాం, అవతల దాని గురించి తర్వాత మాట్లాడదాం.
నెక్స్ట్ సార్, ఇప్పుడు ఈడ మా శ్మశానంలో దాంట్లో ఇది ఏంటుండే సార్ మాకు అది
ఒక్క ఒక్క నిమిషం సార్. నువ్వు మరణ ఏ ఆగు, మరణ ఆగు. యాభై రెండు ఎక్కడ ఎంటర్ అవుతుంది సార్?
ఆడ అగా ఎర్రలంకారు
ఉండు, నువ్వు ఉండప్పా, ఆయన చెప్తాడు.
ఎంటర్ కాదు, ఇప్పుడు మేము చెప్తున్నాం కదా, ఇప్పుడు ఆరు వందల యాభై ఒకటి నేను చెప్తున్నాను కదా, అక్కడ ఉంది, అక్కడ దాకా ఎండ్ అవుతుంది, అక్కడ దాకా ఎండ్ అయ్యి ఇక్కడ వస్తుంది. ఇప్పుడు పెట్టినాము, ఈ లైన్ పెట్టినాము, ఈ ఆరు వందల యాభై ఒకటి అయిపోయింది. మీకు దీనికి సంబంధించి రిపోర్ట్ తహసీల్దార్ మేడంకి ఇస్తాము.
మిగతాది యాభై రెండు ఇక్కడ.
తర్వాత మీకు ఏమన్నా అబ్జెక్షన్ ఉంటే దాని గురించి అక్కడ మాట్లాడండి.
ఓకే ఏం
ఇక్కడ కూడా నా అబ్రహ్మణ ఇది కూడా ఈ మూలంతా మనదే సార్.
ఓకే, అదే చెప్తున్నారు ఆయన,
దీనికి ఆరు యాభై రెండు.
యాభై రెండు మళ్ళీ సర్వే చేయాలి సార్.
అదే చెప్తున్నారు.
మీకు అరవై రెండు అంటే అరవై రెండు యాభై ఆరు
అంతే కదా సార్? యాభై రెండు సర్వే చేయాలా?
యాభై రెండు గవర్నమెంట్ గవర్నమెంట్ భూమి.
గవర్నమెంట్ ల్యాండ్.
Okay okay sir.
మీరు ఏమన్నా మాట్లాడుకుంటే అక్కడ మాట్లాడుకో.
ఎన్ని ఎకరాలు ఉంది ఎన్ని ఎకరాలు సార్ యాభై రెండులో?
అంతే, అదే అది తెలపాలి సార్.
ఐదు ఎకరాలు తెలిపి ఐదు ఎకరాలు తెలిపి తెలిపి మన తెలిపేది ఆయన బాధ్యత, నీది నాది కాదు.
అది వాళ్ళు తెలపాల, సరిపోలే మనకు.
ఆయన అడుగుతున్నా నేను, అదే ఆయన నీది నాది కాదు, ఆయన తెలుపుతాడు. నాకు
సర్వే నెంబరు అక్కడ నుంచి మొదలుకొని ఇట్లా ఇట్లా రౌండ్గా వచ్చింది.
మరి ఆరు వందల యాభై రెండు సార్, నాకు అర్థం కాదు సార్.
దీని చుట్టూ వాటర్ వస్తుంది సార్.
పెద్దలు ఈయనకేమో పెద్ద కాబట్టి ఈయనకి తెలియదు అనుకో.
పట్టుకొని చక్కగా ఈ రాయి కాడ పట్టుకొని ఇట్లా చక్కగా మనకి ఇట్లా ఇదో అగో ఇట్లా చక్కగా పోయి
ఆరు వందల యాభై రెండు అర్థమైపోయింది, అందరికి అర్థమైంది. యాభై ఒకటి ఎంటర్ అయిపోయింది, ఇంకా సంబంధం యాభై ఒకటితో. ఈ యాభై రెండు ఎక్కడ ఎంటర్ అవుతుంది అని అడుగుతున్నా మనం అంతే.
అర్థమైందా?
యాభై రెండు అక్కడ నుంచి మొదలుకొని
దాని గురించే తప్ప ఇంకొకటి ఇంకొకటి కాదన్నా పెద్దనా.
ఉండేది మనకి ఇది ఈ మూల
ఉండు ఉండు ఒక నిమిషం.
దాని గురించి అడగని
యాభై రెండు
వాళ్ళు ఒక్కడి కాడికి వాళ్ళు తీసుకోమని సార్, దాన్ని
మాది గవర్నమెంట్ తిరిగింటాం బయట
రోడ్డు మీద పెట్టినామా అక్కడ రోడ్డు మీద పెట్టినా పాయింట్
ఆరు వందల యాభై ఒకటి తీసుకోమను.
అదెల్లా తిరిగి
ఇట్లా వస్తుంది,
అట్లా వచ్చినప్పుడు కదా అదెల్లా పోతే
సార్ మాకున్న కాడికి చాలు సార్, మాకొద్దు. మా పంచే వాళ్ళ పంచాలు మాకొద్దు.
అవులే సార్, ఇది యాభై రెండు కదా, యాభై రెండు అవులే. ఇట్టా పైకి
మాకు మాకు నువ్వురా
అదే అది కదా మా రాయి సార్, మా రాయి ఇది శ్మశానం లేదు కదా, పట్టలేదు కదా.
పైసలు తీసి అది లెక్క. అదే.
సర్లే ఇంకా వదిలిపెట్టండి.
వదిలేం సార్, మేము ఏమన్నా సార్, మేము ఏమన్నా
మనము మాట మాట మాట
వద్దనే వద్దన్నా సార్ మేము.
ఇక్కడ ఒరిగేది లేదు. నువ్వు గట్టిగా మాట్లాడితే ఒరిగేది లేదు, నేను సైలెంట్ ఉంటే ఒరిగేది ఏం లేదు.
ఇప్పుడు మేము ఒక మాట అంటేనే సీనియర్ అంటాడు, ఆయన చేతులు ఎవరు నువ్వు అడగనీకు అన్నాడు. ఇప్పుడు మన చేతులు ఎవరు ఆయన అడగనీకే?
అడిగి అవసరం ఉంది ఆయనకు.
ఇప్పుడు నువ్వు అనాలి కదా నువ్వు.
అంటానే.
అడగరట.
అదే ఆడ ఆడ తీసుకొని పెద్ద మనుషులు ఉంటాయి సార్. ఆ పాయింట్ ఈ పాయింట్ ఈ point one seven four one three two four four five nine one two eight two three two zero eight zero five five four sir. ఆడ ఒక రెండు కొడితే ఆడ తీసుకున్నాం రోడ్డు.
సర్వే మళ్ళీ వస్తుంది కదా, ఈ సర్వేతోనే ఏముంది, ఒక సర్వేతోనే అయిపోయిందా? ఏం సార్ ఇది ఆరు వందల యాభై ఒకటి నంబర్ ఇది నాకు.
ఎవరు రావాలి?
ఏ వీళ్ళు బాది నాయక్ నాయక్ అన్నం అన్నకు పెట్టుకో మనం సారం పడారు ఇప్పుడు ఉన్నది.
సార్ అంతా కట్ చేసి మన అన్ని కట్ చేసి.
ఇలా మన ఎమ్మెల్యే సార్.
ఒక ఒక అంతా అయిపోయి
ఏ మీరు మరసంగా ఉంటారా? ముందర రావుగా, చాలా ఉంది.
సార్ వాళ్ళు
మీరు ఒక పది నిమిషాలు మాకు టైం ఇస్తే
వస్తానా?
ఆడుంటే వాళ్ళు ఆపుతారు.
ఉన్నారు.